హాయ్ ఫ్రెండ్స్, నోటికి ఎంతో రుచిగా కమ్మగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకొని దానిలో గడ్డి చెత్త అంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 3-4 సార్లు నీటిలో వాష్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక క్లాత్ పైన నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇది తడి ఆరిపోయేలోపు పచ్చడిలోకి కావాల్సిన పొడి మనం సిద్ధం చేసుకుందాం. దీనికోసం ఒక పాన్ తీసుకొని 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు తీసుకొని లో ఫ్లేమ్లో కొద్ది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదు. ఇవి ఫ్రై అయ్యాక పక్కకు తీసుకొని అదే పాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మనం కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీరని కొద్ది కొద్దిగా బ్యాచెస్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం కొత్తిమీరని ఫ్రై చేసుకున్న తర్వాత అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని 1 కప్పు కారం, 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు సాల్ట్, ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పచ్చడి కోసం మంచి కారం యూస్ చేద్దామని మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర కారం అప్పు తీసుకున్నాం. వాళ్ళు తెలంగాణ వాళ్ళు అనమాట. కారం బాగుంటుంది వాళ్ళది అని చెప్పి వాళ్ళని అడిగాము. అయితే వాళ్ళు కారంలో ఉప్పు కలుపుతారంట. ఆ విషయం నాకు తెలియక నేను కొలత ప్రకారం ఉప్పు వేసాను. ఈ కారంలో ఆల్రెడీ ఉప్పు ఉండడం వల్ల ఫుల్ సాల్ట్ అయిపోయింది పచ్చడి అంతా. దానికోసం ఏం చేయాలో అర్థం కాలేదు. సో మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో కొత్తిమీర కట్ట తీసుకొచ్చి దాన్ని కట్ చేసి సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ మిక్స్ చేసి యాడ్ చేశాను పచ్చడిలో. సో తర్వాత దీనిలో పోపు కోసం 2 కప్పుల ఆయిల్ తీసుకున్నాను. దీనికి పల్లి నూనె తీసుకున్నాను. పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా దంచిన వెల్లుల్లి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఇంకా ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత పచ్చడిలో కలుపుకోవడమే. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నది బిఫోర్ అనమాట. అంటే నెక్స్ట్ డే కొత్తిమీర కట్ట తీసుకొచ్చి యాడ్ చేసా కదా, అది చెయ్యకముందు. ఆ తర్వాత నేను వీడియో షూట్ చేయలేదు. మీకు వీడియోలో స్టార్టింగ్లో కనిపించింది కదా పచ్చడి కలర్ఫుల్గా రెడ్గా, అదన్నమాట ఫైనల్ పచ్చడి.
మంచి స్మెల్ వస్తుందా?
స్టిల్ నేను ఇంకొకటి కూడా మర్చిపోయాను, అది కూడా నేను వీడియో షూట్ చేయలేదు.
ఏదైనా?
చింతపండు యాడ్ చేయడం మర్చిపోయాను. సో అది డబ్బాలో తీసేసిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది చింతపండు యాడ్ చేయలేదని. అప్పుడు చింతపండు బాగా వాష్ చేసి కొద్దిగా డ్రై రోస్ట్ చేసి మళ్ళీ పచ్చడిని అంతా తీసి మిక్సీలో వేసి ఈ చింతపండు కలిపి మిక్సీ చేశాను. ఇప్పుడు ఫైనల్గా అన్ని ఫ్లేవర్స్ కరెక్ట్గా సెట్ అయ్యాయి. ఈ కొత్తిమీర పచ్చడి ఏమో కానీ 10 సార్లు చేయాల్సి వచ్చింది. ఉప్పు కోసం అని ఒకసారి, కారం తగ్గిద్దని ఒకసారి, చింతపండు లేదని ఒకసారి. సో ఫైనల్లీ ఇన్నిసార్లు నేను చేయాల్సి వచ్చింది. బట్ లాస్ట్కి అయితే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మీరు మాత్రం అలా చేయొద్దు, అన్నీ ముందే రెడీగా చేసుకొని ఏమేమి వేయాలో అన్నీ రెడీగా పెట్టుకొని చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching my video.